Hi friends, welcome back to our channel. ఈరోజు అయితే టిఫిన్ మీద చూడండి, రసం దోస తయారవుతుంది. ఇది క్యాబేజీ ఫ్రై, క్యారెట్, ఉల్లిగడ్డ ఇవన్నీ వేసి ఫ్రై చేస్తారన్నమాట రసంకు. ఇది దోశకి చట్నీ అయితే రెడీ అవుతుంది చూడండి ఫ్రై. నాకు ఈ క్యాబేజు వెజిటేబుల్ అంటే చాలా ఇష్టము. చట్నీ అయితే స్టార్ట్ అవుతుంది. ఇందులో అంతా చెత్త తీసి బయటకు తీసుకొని పోయేలా, పోయేటప్పుడు అట్లే చెత్త అయితే తీసి పెడుతున్నారు అనమాట. దోస చూసారా, తెల్ల తెల్ల దోస, పిండి, దోస పిండి.
ಎಲ್ಲಿ?
ఈ తెల్లగా రావాల. జాను అయితే స్కూల్కి రెడీ అవుతుంది అనమాట. ఓకే.
ముఖం కడిగి రెడీ అవుతుంది జాను స్కూల్కి అయితే.
ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు అయితే టిఫిన్ చాలా మంచి కాంబినేషను దోస, ఇది మటన్ కర్రీ చాలా టేస్టీగా ఉంది. వేడి వేడి దోస మటన్, వా సూపర్ టేస్ట్. ఓకే, ఒక లైక్ కొట్టండి ఎప్పుడన్నా మీరు దోస
దోస
చేరువతో కలిపి తిన్నారంటే
మటన్ షేర్వా
మీకు టేస్ట్ బాగా అనిపించిందంటే ఒక లైక్ కొట్టండి friends. Okay,
super taste.
Super ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది మా రోజు రొటీన్స్. రెడీ అయింది అమ్మాయి. ఏదో సాత్విక్ అయితే మొబైల్లో చూస్తూ ఉన్నాడు, ఆమెకైతే రెడీ చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది. బాబా బాయ్, thank you.